నమస్తే, welcome to hmtv to the point. నా పేరు శారద. డ్రై ఫ్రూట్స్లో ఎండు ద్రాక్ష ఒకటి. వీటిని కూడా డ్రై ఫ్రూట్స్తో కలిపి తీసుకుంటూ ఉంటారు చాలామంది. అయితే చాలామందికి ఎండు ద్రాక్ష అంటే నచ్చదు. కానీ వీటిలో ఉండే పోషక విలువల గురించి తెలిస్తే ఖచ్చితంగా తింటారు అందరూ. ఎండు ద్రాక్షతో శరీరానికి చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయి. రక్తాన్ని శుద్ధి చేయడంలో కీలక పాత్ర పోషిస్తాయి ఎండు ద్రాక్ష. రాత్రంతా నానబెట్టి తింటే ఇంకా ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి. రక్తహీనత సమస్య ఉన్నవారు నానబెట్టిన ఎండు ద్రాక్ష తింటే మంచి ఫలితాలు ఉంటాయి. ఎండు ద్రాక్షలో ఐరన్ కంటెంట్ అనేది చాలా ఉంటుంది. కాబట్టి వీటిని తినడం వల్ల అనారోగ్య సమస్య నుంచి బయటపడవచ్చు. రక్తం కొరత ఉన్నవారికి వైద్యులు ఇది తినమని చెప్తారు. రాత్రంతా ఎండు ద్రాక్షను నానబెట్టి తింటే రక్తం శుద్ధి అవుతుంది. బ్లడ్ ఇన్ఫెక్షన్ లేదా ఇతర హెల్త్ ప్రాబ్లం ఉన్నవారు ఎండు ద్రాక్షను నానబెట్టుకొని తింటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. బరువు తగ్గాలి అనుకునే వారికి కూడా ఇది చాలా బెస్ట్ అని చెప్పవచ్చు. నీటిలో నానబెట్టిన ఎండు ద్రాక్ష తినడం వల్ల బరువు అనేది నియంత్రణలో ఉంటుంది. బరువు తగ్గాలి అనుకునే వారు వీటిని కూడా మీ డైట్ భాగం చేసుకుంటే ఉత్తమ ఫలితాలు ఉంటాయి. చాలామంది ప్రస్తుతం పాలు, పెరుగు తినడం లేదా తాగడానికి ఇష్టపడడం లేదు. దీంతో ఎముకలు బలహీనంగా అవుతున్నాయి. అలాంటి వారు నానబెట్టిన ఎండు ద్రాక్ష తినడం వల్ల కాల్షియం కొరత ఏర్పడదు. దీనివల్ల శరీరంలో కాల్షియం స్థాయిలు పెరిగి అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. అందుకే అందరూ కూడా నానబెట్టిన ఎండు ద్రాక్షని తినాలని డాక్టర్స్ కూడా చెప్తున్నారు.